హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు Seshi son harsha kitchen. Friends, ఈరోజు మన కిచెన్లో ఐదే ఐదు నిమిషాలు అయిపోయే కారపూసను ఎంతో ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. చూడండి, ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని జల్లించి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులోకి మనము చూడండి, మీకు ఉండలు అవి ఏం లేకుంటే చూసుకొని జల్లించుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని కూడా యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర పొడి బియ్యం పిండి అయినా తడి బియ్యం పిండి అయినా ఏ బియ్యం పిండి ఉంటే ఆ బియ్యం పిండి తీసుకోండి. చూడండి, హాఫ్ టేబుల్ స్పూను వాము పొడి లే వామి పొడి అండి. వామి పొడి లేకుంటే మీరు పొడిని తీసుకోండి. చూడండి, పావు టీ స్పూను పసుపు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ కారం. కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి సరిపడంత సాల్ట్ కూడా తీసుకుందాం. కారం అనేది మీ ఇష్టం అండి. ఇప్పుడు సరిపడంత సాల్ట్ తీసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక స్పూను ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. మీరు ఆయిల్కు బదులు బటరు, నెయ్యి, మీకు ఇష్టం వచ్చిన ఫ్లేవర్ అయితే తీసుకోవచ్చు అనమాట. బటర్ ఆయిల్ కంటే ఇంపార్టెంట్గా బటర్ ఉండేవాళ్ళు బటర్ తీసుకోండి. ఇలా ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ ఈ పిండిని మనము కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేస్తే పిండి చాలా లూజుగా అయిపోయి అవసరం లేకుండా అయిపోతుందన్నమాట. ఓకేనా, బజ్జీలలాగా. అలా కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వే వాటర్ వేస్తూ మనము లూజుగా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నంత విధంగా ఇలా ఈ రకం లూజులో కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసేది కారపూస కాబట్టి టైట్గా ఉంటే చిన్న చిన్న హోల్స్లో దిగదన్నమాట. ఇలా ఈ మాత్రం కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కారపూస కోసం జంతికల నుంచి ఒక బిళ్ళను, చిన్న హోల్స్ ఉన్న జంతికల బిళ్ళను తీసుకొని చూడండి, జంతికల గొట్టంలో పెట్టి నేను టైట్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఏ టైపు జంతిక ఉన్నా ఓకే, ఓకేనా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తే పిండి ఎక్కువ అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు జంతిక గొట్టంలో మనము పిండిని పెట్టేసి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పూర్తిగా స్లిమ్లో పెట్టేసుకోవాలి. మీరు స్లిమ్లో పెట్టకుంటే మీరు చూడండి, ఇలా నొక్కేటప్పుడు ఆయిల్కి ఆయిల్ వేడి చేతులకు వచ్చేసి చేతులు కాలిపోతాయండి. ఇది చాలా కేర్ఫుల్గా వేసేటప్పుడు పూర్తిగా స్లిమ్లో పెట్టేసుకొని హై ఫ్లేమ్లో కూడా ఆయిల్ హీట్ ఎక్కనివ్వకండి. ఆ చేతులకు చాలా చాలా వేడెక్కుతుందన్నమాట. ఓకేనా. ఇలా వేసిన వెంటనే కలపకుండా చూడండి, ఒక సైడ్ వేగిపోయాలి. ఇలా గరిటెతో కొంచెం కదుపుతూ ఉంటే మనకు చుట్ట అనేది చూడండి, కారపూస అనేది బాగా కలుపుతుంది, కాలుతుందన్నమాట. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఇలా తిప్పేసుకోండి, అంతే. ఎంతో ఈజీగా టూ సైడ్స్ కూడా ఈ కారపూస కాలిపోతుందన్నమాట. కాలిన వెంటనే మీరు చూడండి, రెండవ సైడ్ కాలిందో లేదో చూసుకొని కాలిన వెంటనే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ మరలా ఆయిల్ హీట్గానే ఉంటుంది. కారపూసను ఇప్పుడు మిగిలిన పిండితో ఇలానే సేమ్ యాస్టీస్గా మిగిలిన పిండి అంతటితోనూ కారపూసలు అయితే తయారు చేసేసుకుందాం. నెక్స్ట్ ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఇది బీ కేర్ఫుల్, మీరు ఆయిల్లో కారపూస వేసేటప్పుడు ఆయిల్ హీట్ అనేది చేతులకు చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా మీరు కారపూస వేసేటప్పుడు ఫుల్ స్లిమ్లో పెట్టేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన వెంటనే వేసేసుకోండి. ఓకేనా? ఫస్ట్ టైం చేసేవాళ్ళు చాలా కేర్ఫుల్గా చేసుకోండి, లేకంటే చేతులకి ఆయిల్ హీట్ ఎక్కిన వేడి తగిలి ఆయిల్ కాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఇలా మొత్తం పిండితో కారపూస మొత్తం తయారు చేసేసుకుంటే నాకైతే నాలుగు కారపూసలు అయితే వచ్చేసాయండి నేను చూపించిన క్వాంటిటీకి. చూసారుగా, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా కారపూస అయితే రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నేను చూడండి ఇలా వేళ్ళతో కూడా చూపిస్తున్నాను కదా, ఎంతో క్రిస్పీగా కూడా వచ్చేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అయితే మనకు కారపూస ఐదు ఐదు నిమిషాల్లో తయారైపోయింది. ఓకేనా? మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో మాకు కామెంట్స్ రూపంలో కంపల్సరీగా తెలియచేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం వల్ల మేము పెట్టే ఇలాంటి సింపుల్ సింపుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.